శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టాను కాబట్టి ఈ సందేశం నీ వరకు వచ్చింది బిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. అయితే మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నా అనుకున్న వాళ్ళందరూ కూడా మీ సాయి చెప్పేది వినలేరమ్మా. ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నీకు ఇది వినాలని రాసిపెట్టి ఉంచాను కాబట్టే ఈరోజు నువ్వు ఇది వినగలుగుతున్నావు. అస్సలు నిర్లక్ష్యం చేయకు. వెంటనే నీ బాబా చెప్పేది విను. తప్పకుండా నీ జీవితానికి అర్థమేంటో తెలుస్తుంది తల్లి. నువ్వు ఏది కూడా నీకు నువ్వుగా చేయడం లేదు. ఇప్పుడు అదే అనుగ్రహంతో నువ్వు ఇది వినాలని చెప్పి రాశాను కాబట్టి ఇప్పుడు నువ్వు ఇది వినగలుగుతున్నావమ్మా. నా ఆజ్ఞ లేనిదే ఈ లోకంలో ఏదీ జరగదని నువ్వు తెలుసుకోవాలి తల్లి. అప్పుడే నీకు ఏం చేశానో నీ సాయిలీలలు నీకు అర్థమవుతాయి తల్లి. నువ్వు నన్ను ఒక్కసారి అర్థం చేసుకున్నావంటే నీ పూర్తి బాధ్యతనంతా నేను తీసుకుంటాను బిడ్డా. నీ బాధలన్నీ కూడా నీ బాబా దగ్గర శరణాగతి పొందు తల్లి. నీ కష్టాలు, నీ సమస్యలన్నింటినీ కూడా నేను తీసుకుని ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలవమ్మా. ఇప్పుడు నువ్వు ఎన్నో గాయాలతో, సమస్యలతో సతమతమవుతున్నావు కదా, ఎంతగానో పోరాడుతూ ఉన్నావు కదా, అవన్నీ కూడా నాకు కనిపిస్తున్నాయమ్మా. అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను తల్లి. మరేంటి బాబా, అసలు ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? మీ బిడ్డల్ని అలానే వదిలేస్తారా? ఎందుకు ఇలా అవుతున్నారని చెప్పి అస్సలు అనుకోవద్దు తల్లి. నీకు ఎప్పుడు కూడా నీకు సమయం రావాలి కదా తల్లి. నీకైనా సమయం వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే తల్లి. నీకైన కాలం వచ్చేంత వరకు కూడా కాస్త ఓపిక పట్టు చూడు. తప్పకుండా నీకైన సమాధానాన్ని నేను నీకు అందిస్తానమ్మా. మరి దానికోసం ఇన్ని రోజులు బాబా, ఇన్ని సంవత్సరాలు నేను ఎదురు చూస్తూనే ఉన్నాను కదా, ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి, ఎన్ని నెలలు ఎదురు చూడాలని ఎంతో ఆశగా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. దిగులు పడద్దు బిడ్డా.
నీకు ఓదార్పునిచ్చి వెళ్ళడానికి మాత్రమే ఈరోజు నేను నీ ముందుకు రాలేదు. నీకు కొన్ని నిజాలు చెప్పడానికి కూడా వచ్చాను. ఇన్ని రోజులు నా ఓదార్పు మాటలు విని విని విసుగు చెందుతూ ఉన్నావు కదా, నమ్మకాన్ని కూడా కోల్పోతున్నావు కదమ్మా. ఇక అందుకే తల్లి, ఇప్పుడు నీకు ఓదార్పు చెప్పడానికి రాలేదు. నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యాన్ని నా బిడ్డకు అందించాలని వచ్చాను. అవును తల్లి, నా బిడ్డ పైన నీకు ఎప్పుడు కూడా ఈ సమయం కావాల్సింది ఏంటో తెలుసా తల్లి? ధైర్యం, నీకు తోడుగా నీకు బాబా ఉన్నాడనే నమ్మకం. ఇవి రెండు కూడా నీకు అందించాలని ఈరోజు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను తల్లి. నీ కష్టాలు, నీ కన్నీటిలన్నింటినీ కూడా తుడిచేస్తానమ్మా. నీ కన్నిటికి కారణం కూడా తెలుసుకుని వాటికి శాశ్వతంగా దూరం చేస్తాను తల్లి. నీ కోరిక ఒకటి నా దగ్గర తీర్చమని బాధలు పెడుతూనే ఉన్నావు కదా, ఇలానే రోజు ఉంటున్నావు. ఈరోజు నీ కన్నీటిని తుడిచి నీకు ఓదార్పునిచ్చే మాటలన్నీ కూడా ధైర్యాన్నిచ్చి నా మీద నమ్మకాన్ని కల్పించి అప్పుడు వెళ్తాను. అవును తల్లి, ఇది నీ సాయి మాటగా జాగ్రత్తగా విను, నీకే అర్థమవుతుందమ్మా. ఇవి ఒట్టి సముదాయించే మాటలు కాదమ్మా, ఇవి దైవాజ్ఞ, నీకు చాలా శక్తివంతమైనది. నా అనుకున్న వాళ్ళందరూ కూడా దైవవాక్కును వినలేరు బిడ్డ. నా బిడ్డలు కేవలం నేను అనుగ్రహించిన వాళ్ళు మాత్రమే ఈ దైవవాక్కు వినగలరు. అందుకే ఈరోజు ఇది నువ్వు ఎప్పుడు వినగలుగుతున్నావో, ఈ లోకంలో నిన్ను మించిన బాధలు చుట్టుముడితే అందులో ఆనందం రాబోతుందని నువ్వు తెలుసుకోవాలమ్మా. అసలు నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధల్లో సగం నేను తీసుకున్నాను. నువ్వు నన్ను మ్రొక్కడం ఆరంభించినప్పుడే నీకైనా మంచి రోజులు నీకు వచ్చేసాయి తల్లి. నువ్వు నా దగ్గర శరణాగతి పొందగానే నీ కష్టాలను వేళ్లతో సహా పీకి పడేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మ ఫలితం మాత్రమే బిడ్డా. ఒక్కసారి ఆలోచించి చూడు. ఇది వరకు నీ జీవితం ఎలా ఉందో, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉందో నీకే తెలుస్తుంది. నీ సాయి మాటలు విని అర్థం చేసుకో బిడ్డా. నీకైనా మంచి కాలం ప్రారంభమైనట్లే. నువ్వు నా అనుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా సులభంగా ఈ మాటలు, సందేశాలు వినలేరు. ఇది నీ వరకు వచ్చింది నువ్వు వినగలుగుతున్నావంటే ఇది కేవలం నీ సాయి అందించిన వరం మాత్రమే తల్లి. ఇక నిన్ను నేను వెతుక్కుంటూ ఏదో ఒక బహుమతిని, కన్నిటిని, కష్టాల్ని మరిపించే అంత బహుమతి నా బిడ్డ కోసం తెస్తున్నాను. నీకు న్యాయమైన కోరికనే తీరుస్తానమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాస్త ఆలస్యమైనా సరే నీ కోరికలన్నింటినీ కూడా తీరుస్తాను. కష్టాలు రాగానే కృంగిపోవద్దు బిడ్డ. వాటి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ కళ్ళన్నింటినీ కూడా నిజం చేసుకో. నీకు తోడుగా సహాయం చేయడానికి నేను ఉంటానమ్మా. నువ్వు దేనికి కూడా భయపడకు. జరిగిందంతా కూడా నీ మంచికి అనుకో. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది తల్లి. కష్టాల నుంచి గట్టెక్కించేలా అంతా అవుతుంది. అర్థమైంది కదా బిడ్డ?
ఇప్పటికైనా సరే నీ సాయి మాటలు విన్నాక కొంచెం ప్రశాంతంగా ధైర్యంగా ఉంది కదమ్మా. నీ బాబా మీద కూడా నమ్మకం కలిగాయి కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేచన సుఖినో భవంతు. జై సాయిరామ్.